చిట్టమూరు, ఓజిలి, దొరవారి సత్రం, పెల్లకూరు, సత్యవేడు, వరదయ్యపాలెం వీటికి కూడా ఎక్కువ రెయిన్ఫాల్ నమోదవుతుంది. సో మీ లైన్ డిపార్ట్మెంట్స్ పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకొని, అదేవిధంగా లో లయింగ్ ఏరియాస్ ఇనండేట్ అయ్యేవి, పునరావాస కేంద్రాల షిఫ్టింగ్, రైట్, ఇది మనకి ఈరోజు మెయిన్ ప్రయారిటీగా పెట్టుకోవాలి. అదేవిధంగా ఎవరు కూడా బయటికి రాకుండా చూసుకునే విధంగా చూ ఉండాలి. పొర్లు కట్టల మీద, ట్యాంక్ బండ్స్ మీద గస్తీ ఏర్పాటు చేసుకోవాలి. ఓకే.
లాస్ట్ టూ డేస్గా అంటే నిన్న మార్నింగ్ నుంచి కొంచెం మనకి రెయిన్ఫాల్ స్టార్ట్ అయింది. నైట్ కొంత పడింది, కొంత గ్యాప్ వచ్చిన తర్వాత మార్నింగ్ నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది. మీరు అబ్జర్వ్ చేస్తే బయట విండ్స్ కూడా స్టార్ట్ అయినాయి, కొంత గాలి కూడా వస్తుంది. మనకి ఈరోజు రేపు హై అలర్ట్లో ఉంటాము. ఈ విండ్ ప్రొజెక్షన్స్, విండ్ మూమెంట్ కానీ డైరెక్షన్స్ కానీ ప్రొజెక్షన్స్ చూసుకుంటే ఈరోజు మనము రెడ్ జోన్లో ఉన్నాం, రేపు ఆరెంజ్ జోన్లోకి వెళ్తాం. అంటే మనకు కూడా హెవీ విండ్స్ గేల్స్ ఉండొచ్చు. అర్బన్లో ముఖ్యంగా మనకి హోర్డింగ్స్ ఉన్న దగ్గర, పెద్ద పెద్ద ట్రీస్ ఉన్న దగ్గర కొంచెం అలర్ట్గా ఉండాలి. అలాగే రూరల్లో చూసుకుంటే మనకి అర్బన్లో చూసుకుంటే లో లయింగ్ ఏరియాస్ కొన్ని ఉంటాయి, అంటే అవుట్స్కట్స్ కానీ కొత్తగా మున్సిపాలిటీలో యాడ్ అయినటువంటి ప్రాంతాలు కానీ లో లయింగ్ ఏరియాస్ కానీ కాలనీస్ కానీ ఉంటాయి. వాటికి సంబంధించి షిఫ్టింగ్ కానీ ప్రాపర్టీ లాస్ మనం కొన్ని కొన్నిసార్లు తగ్గించలేకపోవచ్చు, బట్ హ్యూమన్ లాస్ అయితే మనం తగ్గించడానికి మన చేతిలో ఉన్న పని, దాన్ని ఎవరు కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఈ రోజు రేపు మనకి క్రూషియల్ ఉంటుంది. ఒకవేళ అనుకున్నట్టుగా వాళ్ళు వెదర్ ఉంటారు, కలెక్టర్ గారు అందరినీ దయచేసి ఇష్యూ లేకుండా చూడండి. ఈ కోస్టల్ బెల్ట్స్ ఏవైతే ఉన్నాయో కోస్టల్ మండలం, బట్ స్టిల్ మనము అన్నిటికీ ప్రిపేర్డ్గా ఉండాలి. డిపార్ట్మెంట్లో వైజ్ ఏదైనా ఇష్యూస్ ఉన్నా ఇన్సిడెంట్స్ ఉంటే క్విక్గా చెప్పండి, అదర్వైజ్ మనం క్లోజ్ చేసుకుంటాం.
చేశారు.
లేఅవుట్ వాళ్ళదే కట్టలోంచి పోతుంది. ఓపెన్ చేసామా? ఓపెన్ అయిందా?
లేదు లేదు సార్, ఇట్లా యువతలకు వస్తుంది సార్.
ఇవతలకి.
టూ పాయింట్ కిందకు వస్తుంది సార్. అది.
ఓకే ఓకే, వర్షం తర్వాత.